సీతమ్మ తల్లి హనుమంతుణ్ణి చూసి మొదట భయపడింది. కానీ రాముని ఉంగరం చూసిన క్షణంలో ఆమె ముఖంలో వెలుగు విరిసింది. తన భర్త పంపిన సందేశాన్ని అందుకున్న ఆమె భక్తితో హనుమంతుణ్ణి ఆశీర్వదించింది. వెళ్ళిపోతూ హనుమంతుడు అడిగాడు, అమ్మా, నేను రాముని దగ్గరకు తిరిగి వెళ్ళేటప్పుడు మీరు గుర్తుగా ఏదైనా ఇవ్వండి. అప్పుడు సీతమ్మ తన తల నుంచి చూడామణిని తీసి హనుమంతుడికి చేతిలో పెట్టింది. అది కేవలం ఆభరణం కాదు, అతనితో పాటు వెళ్ళే ఆశ, ప్రేమ, ధైర్యం అన్నీ కూడా. హనుమంతుడు సీతమ్మను దర్శించాక రాక్షసులు పట్టుకొని రావణుని దగ్గరకు తీసుకువెళ్లారు. రావణుడు శాంతంగా బుద్ధి చెప్పినా విననందుకు హనుమంతుడికి శిక్షగా అతని వాడికి నిప్పు అంటించారు. అయితే అది వారికే ఉరిశిక్షగా మారింది. హనుమంతుడు తాను వీర హనుమంతుడని చూపించాడు. అతని తోకకి అగ్ని అంటించగానే ఆ అగ్నే లంకా నగరాన్ని అగ్నిలా తాకింది. చూడగానే రాక్షస మేడలు, కోటలు, గుహలు అన్నీ తగలబడిపోయాయి. ఇది భయంకరమైన దృశ్యం, కానీ ధర్మానికి నిలిచిన చిహ్నం. హనుమంతుడు నాశనం చేసినది అసత్యం, అహంకారం, దుర్మార్గం. ఈ దహనం తర్వాత హనుమంతుడు భగవంతుని జయఘోషతో తిరిగి వెళ్ళాడు. ఈ ఘట్టం సుందరకాండలో అత్యంత శక్తివంతమైన ఘట్టాల్లో ఒకటి. జై శ్రీరామ్!